ఇప్పుడు ఈ కాలంలో చాలా కష్టం. తర్వాత ద్వాపరయుగంలో అర్చనా విధానం ద్వారా మనం మాట్లాడాం కదా, అర్చన అంటే సాక్షాత్తు భగవంతునితో వాళ్ళు మాట్లాడేవాళ్ళు. సో కానీ ఈ కలియుగంలో ప్రజలు అంత పవిత్రంగా లేదు, అల్పాయుష్కులు, అంత మందమతులు అని చెప్పబడింది శాస్త్రంలో. మీరేమనుకోవద్దు, నేను కూడా అందరం మనం మందమతులమే. Vedas చదవడం, ఉపనిషత్తులు చదవడం, ధ్యానం చేయడం, తపస్సులు చేయడం, వ్రతాలు చేయడం, ఇది అంతగా ఎవరు చేయలేరు, నామమాత్రాన్ని చేస్తారు. అందువల్ల కలియుగంలో భగవంతుడు నామరూపంలో ఆయన అవతరించాడు సాక్షాత్. సో ఎవరైతే ఈ కలియుగంలో భగవంతుడి నామాన్ని వాళ్ళు ఉచ్చరిస్తారో వాళ్ళు పవిత్రమై భగవంతుని యొక్క ధామానికి వాళ్ళు వెళ్తారు. ఈ యొక్క నామం ఎంత పవిత్రమైందంటే ఎన్ని లక్షల అశ్వమేధ యజ్ఞాలు, కోట్ల రాజసూయ యజ్ఞాలు, ఎన్ని తపస్సులు, వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు, ప్రాయశ్చిత్త కర్మలు ఏది చేసినప్పటికీ దీంతో సమానమయ్యేది లేదు, అంత శక్తివంతమైంది. ఎందుకంటే సాక్షాత్తు ఈ నామం Krishna డే. సో దీనిలో రెండు రకాలు, ఒకటి జపం, ఇంకోటి కీర్తనం. కీర్తనం అనేది మీరు ఇప్పుడు ఆరతి అయ్యేటప్పుడు మేము కీర్తన చేస్తున్నప్పుడు మీరు చూడొచ్చు, ఒకరు పాడుతారు, అందరూ ఉచ్చరించి నాట్యం చేస్తారు, దాన్ని కీర్తనం అంటారు, గట్టిగా పాడేది. సో మనం ఇది ఈ పెదవులతో జపిస్తూ ఈ యొక్క మంత్రాన్ని చెప్తూ మన వినే విధంగా చెప్పేదాన్ని జపం అంటారు దాన్ని. అంటే ఈ మాలతో చేసేటువంటి దాన్ని జపం అంటారు. సో ఈ మాలకు 108 పూసలు ఉంటాయి, దీనిలో 108 పూసలు ఉంటాయి. ఈ 108లో ఈ 108 వీళ్ళు గోపికల్లాగా. ఈ 8 మొదట ఏమంటే వీళ్ళు అష్ట సఖులు అన్నమాట. Krishna డికి చాలా ప్రధానమైనటువంటి సఖులు. అందుకనే ఈ 8 తర్వాత ఒక చిన్న దారం ఉంటుంది. సో మనం ఈ జపాన్ని ప్రారంభించే ముందు పెద్ద పూస నుంచి ప్రారంభించాలి. అంటే ఇప్పుడు కొన్ని మాలలు సమానంగా వస్తున్నాయి, కానీ ఇక్కడ చూడండి ఈ మాల, ఈ పూసలు చిన్నగా ఉన్నాయి, ఈ పూసలు పెద్దగా ఉన్నాయి. ఇలా ఉండాలి మాల అంటే. సో పెద్ద పూసతో ప్రారంభించాలి. ఇంకో ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ వేలు దీనికి తాకకూడదు. దీన్ని చూపుడు వేలు అంటారు. అందరినీ తప్పని చూయిస్తాం. ఓ ఈయన తెల్లగా ఉన్నాడు, ఈయన నల్లగా ఉన్నాడు, ఈయన ఎర్రగా ఉన్నాడు, ఈయన పేదవాడు, ఈయన బీదవాడు, ఈయన మంచివాడు కాదు. అంటే భగవంతుని నామాన్ని జపించడం ముఖ్యంగా ఏం నేర్చుకోవాలంటే ఇతరుల్లో తప్పులు చూడకూడదు, ఇతరులను దోషం చేయకూడదు. అందుకని ఇది చూపుడు వేలు దీనికి తాకకూడదు అనమాట. ప్రత్యేకంగా భక్తులకు తప్పులు చేయకూడదు. సో ఈ చూపుడు వేలు తాకకుండా మిగతా 4 వేలలో ఏదైనా తాకొచ్చు. సో మొదట ఈ జపం చేసే ముందు పంచతత్వ మంత్రం ఒకటి ఉంటుంది. ఆ పంచతత్వ మంత్రాన్ని మొదట జపం చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, చైతన్య మహాప్రభు Krishna డే సాక్షాత్తుగా ఆయన అవతరించాడు, బలరాముడు నిత్యానందంగా అవతరించాడు, అద్వైతాచార్య విష్ణు యొక్క అంశ ఆయన, ఆ గదాధర్ పండితుడు రాధారాణి యొక్క అంశ, శ్రీవాస్ ఠాకూర్ నారదుని యొక్క అంశ. వీళ్ళు ఐదుగురు ఇంకా ఆయన అనుయాయులు కొన్ని వేల మంది వచ్చి 500 సంవత్సరాల క్రితం వాళ్ళు మాయాపూర్ ధామంలో, నవద్వీప్ ధామంలో వాళ్ళు ఇక్కడ హరినామాన్ని ఆవిష్కరించారు. సో వాళ్ళ యొక్క కృప ద్వారానే ఈ హరినామాన్ని మనం ఉచ్చరించగలుగుతాం. ఈ హరినామం కూడా సామాన్యమైనది కాదు, ఉపనిషత్తులో చెప్పబడింది. ఇది కూడా వేదమంత్రంతో సమానం, వేదమంత్రానికంటే ఇంకా ఎక్కువ. సో మనకు ఈ యొక్క జపంను అపరాధం లేకుండా చేయాలంటే వాళ్ళ యొక్క కృపను మనం తీసుకోవాలి. ఆ విధంగా అందువల్లే మొదటి మంత్రాన్ని జయ శ్రీకృష్ణ చైతన్య చెప్పండి అందరూ, ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తరుంద. సో ఇది ఒకసారి ఉచ్చరించాలి. ఏది ఉచ్చరించినా మన చెవులకు వినబడాలి. ఈ చాలామంది మనసులో చేస్తే తప్పేముందని అడుగుతారు. ఈ మనసులో చేస్తే తప్పు లేదు, కానీ మనసుతో చేసేది అంత ప్రభావవంతంగా ఉండదు కలియుగంలో. మనం వినగలగాలి, గట్టిగా అరవకున్నా పర్లేదు, మనం వినగలగాలి. అంటే ఈ యొక్క ధ్వనిని, ఈ ధ్వని ఏంటంటే శబ్ద బ్రహ్మ. ఈ కలియుగంలో భగవంతుడు శబ్ద రూపంలో అవతరించాడు. ఆ శబ్దం మనం చెవుల ద్వారా వింటే అది మన హృదయంలోకి వెళ్ళి మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది. ఈవెన్ ఆ శబ్దం ఈ చెట్లు విన్నా పవిత్రం అవుతాయి, గుట్టలు విన్నా పవిత్రం అవుతాయి, సూక్ష్మజీవులు విన్నా పవిత్రం అవుతాయి, నీటిలో ఉన్న సూక్ష్మజీవులు అన్నీ సకల చరాచరాలు కూడా పవిత్రం అవుతాయి. అంత పవిత్రమైనది ఈ యొక్క నామం యొక్క శబ్దం. సో అందువల్ల దీన్ని బయటికి మనం ఉచ్చరించాలి. ఏ విధంగా ఉచ్చరించాలా? Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఈ విధంగా మంత్రాన్ని ఇప్పుడు మనం కనీసం ఒక 15 సార్లు ఉచ్చరించాం. ఇలా 108 సార్లు ఉచ్చరించాలి. కానీ 10 నిమిషాలు పడుతుంది. ముఖ్యంగా ఈ నామంలో చెప్పేటప్పుడు వినాల. ఏం చేయాలా? వినాల. ఏమి వేరే విషయాలు ఆలోచించకూడదు. మనసు ఎక్కడికి వెళ్తే కూడా తిరిగి తీసుకుని రావాలా. ఈ శబ్దం సాక్షాత్తు కృష్ణుడే. కృష్ణుడు, మనం కృష్ణుడితో మాట్లాడవచ్చు. కృష్ణుడు మన నాలుకపై నాట్యం చేస్తాం. మనం ఎంత వింటే అంత ఆనందం వస్తుంది. ఈ నామాన్ని ఏం చేయాలా? వినాలా. ఏం చేయాలా?
వినాల. ఓన్లీ ఏం గుర్తు రాకూడదు, కేవలం ఈ శబ్దమే వినాలి, ఏది ఆలోచించకూడదు. నిన్న ఏం జరిగిందో ఆలోచించొద్దు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఆలోచించొద్దు, భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఆలోచించకూడదు, ఇంటి గురించి ఆలోచించకూడదు, అప్పుల గురించి ఆలోచించకూడదు, సమస్యల గురించి ఆలోచించకూడదు, ఆస్తుల గురించి ఎవరి గురించి ఆలోచించొద్దు. ఓన్లీ మంత్రాన్ని వినాలి. అప్పుడు దీని ఎఫెక్ట్ చాలా ఉంటుంది. ఈ నామాన్ని మనం జపిస్తే ఎంతో ఆనందం వస్తుంది. సో ఇది ఒక 10 నిమిషాలు పడుతుంది. ఈ విధంగా దీనికి ఒక సంచి ఇస్తారు, ఎందుకంటే ఈ సంచిలో వేసుకుంటే చాలా సులభంగా అవుతుంది. ఈ యొక్క ఏదైతే చూపుడు వేలు ఉందో ఆ చూపుడు వేలుని ఈ రంధ్రంలోంచి మనం బయటకు పెట్టవచ్చు. సో లోపల మనం జపం చేస్తూ ఉండొచ్చు. దీన్ని కూర్చొని చేస్తే పర్లేదు, కానీ కొన్నిసార్లు ఏంటంటే ఏదో ఒక ఎవరైనా ఇప్పుడు మీరు జపం చేస్తున్నారు, చేసినప్పుడు ఎవరో ఒకరు వచ్చేసి అడుగుతారు, వాళ్ళు ఏదో ఒక విషయాన్ని అడుగుతారు. అక్కడ మరి ఏదో ఒక పని ఉండొచ్చు, ఆ పని ఉన్నప్పుడు అత్యవసర పరిస్థితులు మాట్లాడు. కానీ ఊరికే జపం చేస్తూ ఆ చిరంజీవి ఏం చేస్తున్నాడు, బాలకృష్ణ అంటే పాత యాక్టర్స్ వాళ్ళు, నాకు కొత్త యాక్టర్స్ తెలియదు. తర్వాత ఏదేంది ఈయన పేరు రజనీకాంత్ ఏం చేస్తున్నాడు, తర్వాత జగన్మోహన్ జగన్ ఆయన పేరు జగన్ ఏం చేస్తున్నాడు, అంటే కేసీఆర్ ఏం చేస్తున్నాడు, అట్లాంటి రాజకీయాలు మాట్లాడదు. అత్యవసర పరిస్థితి ఏదో ఉంది, ఇప్పుడు మీరు జపం చేస్తున్నారు, మీ భార్య ఏదో టమాటాలు కొనుక్కోవాలి, నాకు డబ్బులు కావాలని అడగాలి, మళ్ళీ లేకుండా ఎట్లా కొంటుంది, అట్లా ఏదో అవసరం వస్తుంది, ఎవరో వచ్చారు నీకోసం వచ్చి అక్కడ అప్పులైనా వెయిట్ చేస్తున్నాడు, మీరు జపం చేసుకుని కూర్చున్నాం అనుకోండి, అప్పులైన వచ్చాయని చెప్పాల్సి వస్తుంది. అట్లా మాట్లాడుకుంటే శ్రేష్టం, మాట్లాడుకుంటే శ్రేష్టం. అత్యవసరమైన పరిస్థితి ఉంటే మాట్లాడితే పర్వాలేదు. అలా ఇంకేమైనా ప్రశ్నలు? ఇలా కూర్చొని చేయడం మంచిది. ఇలా నిటారు కూర్చుంటే ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. పద్మాసనంతో కూర్చోవచ్చు, సుఖాసనంలో కూర్చోవచ్చు, కూర్చోలేకుంటే చైర్ పైన కూర్చోవచ్చు, లేకుంటే నడుచుకుంటూ కూడా చేయొచ్చు. కానీ మెయిన్ ఏకాగ్రత, ఈ నామాన్ని వినాల. వినకుండా ఊరికే Hare Rama Hare Krishna Hare Rama Hare Krishna అంటే మళ్ళీ మిషన్ లాగా అయిపోతుంది, దానిలో ప్రభావం అంత ఉండదు, ఏమంత ప్రభావం ఉండదు. మిషన్ కూడా పెడితే పోతూ ఉంటుంది. Hare Krishna. ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా? చాలా ధన్యవాదం. Hare Krishna. ఇప్పుడు ఆరతి ఉంటుంది, ఎందుకంటే సమయం అయిపోతుంది మీ అందరికీ, మాకేం ఇబ్బంది లేదు. ఆరతి చేసిన తర్వాత ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే పర్సనల్ కూడా వ్యక్తిగతంగా మీరు అడగవచ్చు. Hare Krishna. ఇంకా ఎవరైతే మీరు ఆల్టర్ పెట్టుకోవాలనుకుంటారో మన భగవాన్ గౌరవం ప్రభు చెప్తే ఆయన అరేంజ్ చేస్తాడు, ప్రతిరోజు ఫిక్స్ చేస్తారు. రేపు ఏ వారం? శనివారం. ఆదివారం ఎవరింట్లో? ఆదివారం వీలవుతుందా? సోమవారం ఎవరింట్లో, మంగళవారం ఎవరింట్లో, గురువారం ఎవరింట్లో, ఒక్కొక్క వారం రోజు ఒక రోజు రోజైనా ఆయన వచ్చేసి మీ ఇంట్లో ఆల్టర్ ఓపెన్ చేస్తారు. అట్లే Bhagavatam సెట్ లేని వాళ్ళు కూడా Bhagavatam కూడా ఆయన ఇంట్లో ఆవిష్కరిస్తారు. Bhagavatam ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాలి. Bhagavatam లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయొద్దండి? మీ ఇంట్లో Bhagavatam లేదా? ఓకే, Bhagavatam సెట్లు తెచ్చాం, 4 ఉన్నాయి. రేపు అది కూడా మీ ఇంట్లో ప్రారంభం చేస్తాం. Bhagavatam పెట్టి దాన్ని కూడా ఆరాధన చేస్తాం. Hare Krishna. ఎవరింట్లో Bhagavatam ఉంటుందో 33 కోట్ల దేవతలు వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఆరాధన చేస్తారు Bhagavatam చదివిన వాళ్ళు. Srila Prabhupada కీ జై. Bhagavad-Gita యథాతథం కీ జై. ఎంతేం టైం? చాలా టైం.